బ్రహ్మదేవుడు సరస్వతి అమ్మ రూపాలను అమ్మలు ధ్యానం చేయాలి. బ్రహ్మదేవుడు బ్రహ్మలోకంలో తెల్లటి పద్మంపై తెల్లటి వస్త్రాలు, ఎర్రటి అంచు కలిగిన బట్టలు ధరించిన స్వామి, ఆ యొక్క పంచకట్టిన స్వామి మెడలో ధరించి ఉన్నాడు దివ్యమైన ఆభరణాలు, అదేవిధంగా జపమాలలు, రుద్రాక్షమాలలు, స్ఫటికమాలలు, యజ్ఞోపవీతము, 8 చేతులు బ్రహ్మదేవుడికి, 4 ముఖాలు, తెల్లగా ఉన్న గడ్డము, పరమ తేజస్సుతో ఉన్న ముఖము, 4 చేతుల్లో వేదాల పుస్తకాలు, మరొక 4 చేతుల్లో ఆ స్వామి ధరించినాడు కమండలము, జపమాల, అభయహస్తము, వరదహస్తము. పక్కనే ఉంది తల్లి సరస్వతి అమ్మ. అమ్మ కూడా తెల్లటి అంచు కలిగి, తెల్లటి చీర, ఎర్రటి అంచు, తెల్లటి పద్మంపై కూర్చొని ఉన్న అమ్మ, జడలల్లుకొని కొప్పగట్టుకొని పువ్వులు పెట్టుకున్న అమ్మ కిరీటాన్ని ధరించి కనుబొమ్మల మధ్యలో కుంకుమ, ముక్కుకు ముక్కెర, చెవులకు కమ్మలు, మెడలో ధరించిన దివ్యమైన ఆభరణాలు, తెల్లటి కమలం పువ్వుల దండ. ఆ తల్లి 4 చేతుల నిండా గాజులు, వేళ్ల నిండా ఉంగరాలు ధరించిన అమ్మ చేతులు ఎర్రగా గోరింటాకుతో పండే ఉండగా అమ్మ ధరించింది చేతుల్లో స్ఫటికమాల పుస్తకము, ముందటి 2 చేతుల్లో వీణను వాయిస్తూ నడుముకు వడ్డానముతో ఆ తల్లి పాదపద్మలకు పసుపు, పారాణి, గజ్జలు, మట్టెలు, చల్లటి చూపులతో మననే అనుగ్రహిస్తున్న చదువుల తల్లి సరస్వతి అమ్మని నమస్కరించి, అమ్మ వాహనమైన హంసలను నమస్కరించి, దేవతలకు రాజు ఇంద్రుడు, ఆయన ధర్మపత్ని శచీదేవి తెల్లటి ఏనుగుపై విహరిస్తున్న వారిరువురిని దర్శించాలి. ఏ సౌభాగ్యవతి శచీదేవిని ఇంద్రుణ్ణి స్మరిస్తుందో ఆ వారికి అఖండ సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి శచీదేవి. ఆ తర్వాత రామచంద్రుల గురుమూర్తులు వశిష్ఠుల వారు ఆయన ధర్మపత్ని అరుంధతి అమ్మవారికి మనస్సులో నమస్కరించి అందరూ కూడా వారిని ప్రార్థన చేసుకోవాలి. ఆ వారిరువురు ఆ భార్యాభర్తల మధ్యలో అన్యోన్య ప్రేమానురాగాలను పెంచేవారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.